వీటన్నిటి కూడా ఏర్పాటు మళ్ళీ చేద్దాం. పాటు ఇంట్లో వాళ్ళకి మనకి పెన్షన్ చేస్తారు రాగానే, ఎందుకంటే మీరు చేసి యాభై కొద్దిగా ఉంటుంది. మీ యాభై.
తీసుకోండి, ఉన్నాయి, అందరికి ఉన్నాయిలే. తీసుకోండి, ఉన్నాయి, అందరికి ఉన్నాయిలే.
రాంబాబు ముందుకు రా. రాంబాబు కొంచెం ముందుకు రా.
జై తెలుగుదేశం.
ఊరికే ఈ ప్రతి అడుగు ప్రజల కోసం మూడో వార్డు ఇది జనరల్ సమస్య.
బయట అరవద్దని చెప్పు, అక్కడ బయట అరవద్దని చెప్పు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలం మూడవ వార్డు నందు మన యువ నాయకులు మా గోవు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా నగర పంచాయతీ ఏరియాలో మరి ఇన్ఛార్జ్ మూడవ వార్డు ఇన్ఛార్జి ఉసురుపాటి ప్రసాద్ గారు, మరి మా సీనియర్ నాయకులు, మరి మా ఇన్ఛార్జ్ గారు దినేష్ రెడ్డి గారు ప్రతి ఇల్లు ప్రతి గడప కార్యక్రమంలో ప్రజల యొక్క సమస్యలు.
గురించి, గ్రామంలో జరుగుతున్న విషయాల గురించి క్షుణ్ణంగా ప్రజలతో సమావేశమవుతున్నాడు. మాట్లాడు ప్రజా స్పందన చాలా స్పష్టంగా ఉంది. ప్రజలు జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలు ఎవరు కూడా వ్యతిరేకంగా కూడా ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చూస్తున్నాం. మరి ఈ రోజు మేము దినేష్ బాబు గారు మేము వస్తున్నాం. మున్సిపాలిటీ ఏర్పడి రెండు సంవత్సరాలు మూడు నెలలు మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత వేసినటువంటి రోడ్డు ఈ రోజు ఎంత నాసిరకంగా ఉంది. కొన్ని ముప్పై లక్షల రూపాయలు వ్యయం చేసినటువంటి రోడ్డు ఈరోజు పెట్టెలు పడిపోయి సిమెంట్ అంతా లేచిపోయి గుంత పడిపోయి ఎంత దారుణంగా ఉంది అంటే అంత దారుణంగా ఉంది. మరి పుట్ట వీధిలో డ్రైనేజ్ కట్టారు, సైడ్ ఎత్తు ఫిల్లింగ్ చేయరు, వాటర్ ఫేస్ వాటర్ ఫేస్ చేయరు, ఏమీ చేయరు, వదిలేస్తే ఇంటికల్లో లేకుండా మూడు నెలలు అయినా కానీ ఈ రోజు కూర్చుంటా ఉన్నారు. అలాగే సచివాలయ సిబ్బంది, ఈ ఎమ్మెల్యే అని ఆయన సచివాలయ సిబ్బంది వాలంటీర్లు విపరీతంగా బెదిరిస్తున్నారు. వాలంటీర్ల మీద అనేక సమస్యలు తెలుగుదేశం పార్టీ గురించి, తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి సచివాలయంలో అనేక దఫాలు ఎమ్మెల్యే వారు మాట్లాడారు. అయ్యా నువ్వు ఏ పార్టీ నాయకుడు, మా తెలుగుదేశం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? సచివాలయంలో నీకేం పని? సచివాలయంలో నీకు పని ఉంటే తెలుగుదేశం పార్టీ గురించి ఎందుకు పదే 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 ఉత్తరిస్తున్నావు? తెలుగుదేశం పార్టీ నీ కల్లోకి వస్తుందా? తెలుగుదేశం పార్టీ నాయకులు నేను ఏం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ సానుభూతిని గుర్తించమంటున్నారు. తెలుగుదేశం పార్టీ వాలంటీర్ మొత్తాలు పడితే ఉద్యోగాలు పడితే రాబడి విపరీతమైన ప్రలోభాలు పెడుతున్నారు. మంచి పద్ధతి కాదని మళ్ళీ ఎమ్మెల్యే వారికి మళ్ళీ మేము తెలియజేస్తున్నాం. మరి అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి పూర్తి ద్వంద్వ సంక్షేమ కార్యక్రమాలు, అలాగే హౌస్ ప్లాట్లు పెట్టి కూడా మా నాయకులు ఇప్పుడే చెప్పారు, ఇరవై వేల నుంచి యాభై వేల వరకు మీ కోటా నాయకులు అనుకుంటున్నారు. ఎక్కడ మీ సంక్షేమం ఎక్కడుంది మీరు చెప్పేది? వంద మందికి డిలీట్ చేసి ముప్పై మంది కొత్త పెన్షన్ ఇస్తున్నారు. డిలీట్ చేసిన వాళ్ళ కారణాలు చెప్పరు, ఎందుకు తీసేశారు చెప్పరు, కరెంటు బిల్లు తీసేసే వాళ్ళకి ఎందుకు చేసిన వాళ్ళ కారణాలు చెప్పరు. ఇలాంటి అనేక అవతారాల ప్రభుత్వం. కాబట్టి రానున్న తెలుగుదేశం పార్టీ జరిగినటువంటి అవినీతి కార్యక్రమాన్ని చేస్తాం. ప్రజల సంక్షేమే ప్రజా ధ్యేయంగానే మా దినేష్ బాబు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ కార్యక్రమాలు చేస్తుందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా తొంభై నాలుగో రోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని బుచ్చిరెడ్డిపాలెం టౌన్ మూడో వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏ ఇంటికెళ్ళినా మంచి స్పందన ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో జరిగిన లబ్ధి గురించి వాళ్ళందరూ కూడా నాకే రివర్స్లో వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎటు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ మూడో వార్డులో జరగలేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ముక్తకంఠంగా ఒకటే మాట చెప్తున్నారు, రేపు రాబోయే ఎలక్షన్లో మీకు ఓటేసి గెలిపిస్తాము, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. గతంలో మీ నాన్నగారు బుచ్చిరెడ్డిపాలెన్ని మున్సిపల్ చేయడానికి చాలా ప్రయత్నించి చేశారు.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని దాన్ని ప్రకటించడం జరిగింది. అలానే ఈ మున్సిపాలిటీకి జరగాల్సిన అభివృద్ధి పనులు కూడా మీరు చేయమని చెప్పి అందరూ కూడా కోరడం జరిగింది. అలానే నేను తిరుగుతున్నప్పుడు ఎక్కడ కూడా ఎక్కువగా ఈ మూడో వార్డులో దళిత కుటుంబాల్ని అందరూ కూడా కలవడం జరిగింది. ఎక్కువ మంది నాకు చెప్పిన గతంలో ఉన్న లబ్ధి గురించి చెప్తున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పెళ్లి కానుక పథకాలు వచ్చాయి. మేము ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలంటే దానికి అవసరమైన పెట్టుబడి సాయాలు ప్రభుత్వం అందించేది. మా పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్య పథకం మాకు వచ్చేది. అలానే మా కోసం ఎస్సీ సప్లాన్ ద్వారా మీరు అన్ని రోడ్లు వేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఇవన్నీ ఏవి కూడా ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు. ఎస్సీ సప్లాన్ నిధులు అన్నీ కూడా జనరల్ ఫండ్లో కలిపేసి మాకంటూ ఏమీ ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ ఉన్న దళితులు అందరూ కూడా చెప్పడం జరిగింది. అలానే దళితుల మీద దాడులు పెరిగిపోయాయి. మీరు చూస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత దాడులు ఎవరి మీద ఎక్కువగా జరిగాయంటే దళితుల మీద దాడులు ఎక్కువ జరిగాయి. మాస్క్ అడిగారని పాపాన్న సుధాకర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద ఆయన్ని పిచ్చోడి కింద చిత్రీకరించి ఆయనకి శిరోమండలం చేసి అవమానించారు. అలానే అలాంటి వైనాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు నూట యాభై పైన జరిగాయి. అలానే అక్రమ కేసులు మీరు చూసుకుంటే దాదాపు ఎనిమిది వందల పైన దళితుల మీద అక్రమ కేసులు బనాయించబడ్డాయి. అలానే YSRCP నాయకులు ఏదైతే తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అగత్యాలు పెరిగిపోయాయి. వాళ్ళు వేధిస్తూ మనస్తాప గురి చేస్తూ ఇవాళ దళితులని కించపరుస్తూ ఇవాళ ఎలక్షన్ స్టంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి కొత్త గిమ్మిక్ మొదలుపెట్టాడు. నా దళితులు అంటాడు, నా ఎస్సీలు అంటాడు, నా ఎస్టీలు అంటాడు, నా బీసీలు అంటాడు, నా మైనార్టీలు అంటాడు. ఆయన ఎవరినైతే నా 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 అన్నాడో వాళ్ళందరినీ కూడా దగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటు పక్కన వాళ్ళ సొంత బాబాయిని చంపితే ఇప్పటి వరకు వాళ్ళని ఎవరి మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. అలానే వాళ్ళ వాళ్ళ సొంత చెల్లెల్ని అతని మీతో డిఫర్ అయిపోయి పక్కకి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ కూడా కనీస పార్టీకి రాజీనామా చేసి పక్కకి వెళ్ళిపోయి కనీస మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియలేదు. అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ మనస్తత్వంతో ఉన్నారో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా సేమ్ అదే మనస్తత్వం. వాళ్ళ సొంత తమ్ముడు మనం చూసాము ఎన్నోసార్లు ఆయన పబ్లిక్ పబ్లిక్ గ్రూప్స్ లో ఆయన పెట్టారు. ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చేస్తున్న దందాల గురించి వివరించారు. ఆయన వాళ్ళ వాళ్ళని కించపరుస్తున్న విధానాన్ని గురించి చెప్పారు, వాళ్ళని పక్కన పెట్టిన విధానాన్ని గురించి చెప్పారు. అలానే నియోజకవర్గంలో జరుగుతున్న ఏదైతే దందాల గురించి అన్ని కూడా వివరించారు. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి అక్షర సత్యం. ప్రతి ఒక్కటి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎలా చేస్తున్నాడో ఆయన పెద్ద సైకో అయితే ఇక్కడ ఈయన చిన్న సైకోగా మారి ఇక్కడ నియోజకవర్గాన్ని కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే పరిపాలన అక్కడ జరుగుతుందో అలాంటి పరిపాలన ఇక్కడ కూడా చేపడుతున్నారు. దళితులు అందరి మీద దాడులు పెరిగిపోయాయి, అలానే బీసీల మీద దాడులు పెరిగిపోయాయి, మైనార్టీల అందరి మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. రేపు రాబోయే ఎలక్షన్ వీళ్ళందరూ కూడా మాకు అండగా నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా నాకు భరోసా కల్పించారు. రాబోయే రోజుల్లో నాకు చెప్పిన ప్రతి సమస్యని నేను పరిష్కరిస్తాను. నేను ఈ ఈ వర్గాలు పడుతున్న అన్ని సమస్యలు గతంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మళ్ళీ తీసుకొస్తాము. అలానే రెట్టింపు వాళ్ళకి సంక్షేమం అందించేదానికి నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నిస్తానని చెప్పి ఇవాళ నియోజకవర్గ ప్రజలందరికీ, ప్రత్యేకించి మూడో వార్డు బుచ్చిరెడ్డిపాలెం మూడో వార్డు ఇవాళ తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరవేయబోతున్నాము. మా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు మళ్లీ పగ్గాలు చేపడుతూ పోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అని చెప్పి ఈ రోజున సభాముఖంగా అలానే మీడియా మిత్రులందరి ముఖంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన బుచ్చిరెడ్డిపాలెం మండల నాయకత్వానికి, అలానే మూడో వార్డు ఇన్ఛార్జ్ ఉసిరిపాటి ప్రసాద్ అన్నకి, అలానే ఇక్కడున్న నాయకులు మూడో వార్డు నాయకులకి, అలానే మండలం నుంచి ఇతర నాయకులందరికీ, ఇతర గ్రామాల నుంచి మద్దతు తెలియజేయడానికి వచ్చిన నాయకులందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.